హాయ్ అండి, welcome to idhimeekutelusaa. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. గావో విశ్వస్య మాతరః, గోవు విశ్వానికి తల్లి వంటిది. గోవును పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. సుఖ సమృద్ధి కలగాలంటే గోసేవను మించిన మార్గం మరొకటి లేదు. గోపూజ వలన దేవతాగణం ప్రసన్నం కాగలదు. శ్రీరాముడు జన్మించిన రఘువంశ గోసేవ వలనే ప్రవర్ధమానమైనది. గోదానము, గోసేవ, గోసంరక్షణ మన సంస్కృతులు అందిస్తున్న గొప్ప బహుమానములు. త్రాసం గ్రాసం ప్రధానేన మహాపుణ్య వాష్పుయాత్. గోవులకు మేత వేయడం వలన కలిగే పుణ్యం అనంతంగా ఉంటుంది. గోవులకు నివాసయోగ్యంగా గోశాలను ఏర్పాటు చేస్తే వారికి కలిగే పుణ్యం వాచమ గోచరం అని పురాణాలు చెబుతున్నాయి. గౌ అగ్నిహోత్రం అన్నట్టు గోసేవ, గోపూజ, గో సంరక్షణ చేస్తే మనము చేసిన పాపములు అగ్నిలో వేసిన దూది వలె మాడిపోవును. మరణానంతరం వైతరణి నది దాటించున్నది గోమాతే. గోవులకు గ్రాసం తినిపిస్తే పితృదేవతలు తృప్తి చెంది వంశాభివృద్ధి జరుగుతుంది. ప్రత్యేకంగా లేదా పరోక్షంగానైనా గోసేవలో పాల్గొనవచ్చు. గోవుల మధ్యంలో పెరిగిన గోపాలుని, గోవుపాలతో జీవించిన శ్రీనివాసుని, సర్వదేవతలకు ఆవాసమైన గోమాతను సేవించి తరించవలెనని సంకల్పంతో ప్రారంభించనైనది ఈ గోశాల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.